Hello viewers, welcome back to Lavanya Randoms. నేనైతే ఇవాళ గోపికాస్ ఫ్యాషన్ స్టూడియోలో ఉన్నాను. చెక్ చేసుకోండి, ఇదే కదా <laughs> సో మనకి బీడ్ వర్క్ కలర్
ప్యూర్ కాటన్ మనకి ప్రెగ్నెంట్. ఇక్కడ లేస్ దీనికి దుపట్టా రా. సో ఏంటంటే టమ్మీ ఇష్యూస్ ఉన్నా కూడా ఏమైనా వచ్చేస్తుంది, అంటే నీట్ గా అండి దీనికి.
ఇక్కడంతా వెరీ టూ కలర్ నెక్ తోటి అండ్ దుపట్టా అనేది వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది.
అండ్ చికెన్ కారీ కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
అదే థాట్ వచ్చింది మైండ్లోకి చూడగానే.
అవును.
ఉన్నాను. ఫస్ట్ టైం నేనైతే విజిట్ చేశానండి. సో వీళ్ళ రేంజ్ ఏంటి, అసలు ఏమేమి దొరుకుతాయి, అండ్ వీళ్ళ టేస్ట్ ఏంటి, అసలు వీళ్ళ సెలెక్షన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మమతా గారిని అయితే అడిగి తెలుసుకుందాము. సో నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేస్తాను కాబట్టి నాకు ఐడియా లేదనమాట అసలు ఎలా ఉంటాయో కలెక్షన్ అండ్ ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది. సో చూద్దామండి వన్ బై వన్ అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా డీటెయిల్డ్గా, ప్రైసెస్ సహా క్వాలిటీ ఎలా ఉంటుంది, అడ్రస్, because visit చేయడానికి మనకి అడ్రస్ తప్పకుండా కావాలి కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మమతా గారిని అడిగి తెలుసుకుందాం.
హాయ్ లావణ్య గారు, హాయ్, బాగున్నారా?
అండి యా
మాది గోపికాస్ ఫ్యాషన్ స్టూడియో అండి, కొత్తపేటలో ఉంటుంది.
ఓకే
అష్టలక్ష్మి ఆర్చ్, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర అనమాట. అష్టలక్ష్మి ఆర్చ్ లోపలికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
ఓకే
సపోజ్ మీరు మెట్రోలో రావాలి అంటే V M home, Victoria Memorial Home అనే స్టాప్ దగ్గర దిగేస్తే అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ ఉంది, లేదా ఆటోలో మినిమం ఛార్జ్లో వచ్చేస్తామండి మన స్టోర్కి.
ఓకే
మ్యాప్స్లో పెడితే గోపికాస్ ఫ్యాషన్ స్టూడియో అంటే వచ్చేస్తుంది.
ఫైన్. సో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము లింక్ అనేది, దాని ద్వారా మీరు విజిట్ చేయొచ్చు. అండ్ ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తారు కదా?
ఆన్లైన్ కూడా ఉంది మ్యామ్, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మనకి, అన్నీ ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ కానీ వాట్సాప్ గ్రూప్ ఉంది, అన్నీ ప్రొవైడ్ చేస్తాం మేము.
Okay fine.
Yeah,
so ఏమేమి దొరుకుతాయి అసలు గోపికాస్ ఫ్యాషన్ స్టూడియోలో?
మా దగ్గర basic starting price fifteen hundred అండి. కొంచెం ప్రీమియం పైన ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తాం మేము.
ఓకే,
సో ప్రీమియం కాటన్స్లో కానీ మనకి ఇలా మస్లిన్స్ ప్రీమియం ప్యాటర్న్సే పెడతాం.
ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, డిజైన్స్.
యా, డ్రెస్సెస్ అండ్ శారీస్ ఉంటాయి, బట్ డ్రెస్సెస్ పైన ఎక్కువ ఫోకస్ ఉంటుందండి మన దగ్గర. యా
because నేను చూడగానే కూడా, అంటే మనం వీడియో స్టార్ట్ చేసే ముందు కొన్ని శాంపిల్గా చూసాను అనమాట. డిజైన్స్ అనేవి వెరీ యూనిక్గా ఉన్నాయి. నేను ఇన్ని చేస్తున్నాను కదా, ఎక్కడ లేవు.
యా
అండ్ క్వాలిటీ అనమాట. సో మనకి చూడగానే కూడా తెలిసిపోతుంది దాని క్వాలిటీ ఏంటి. సో ఇది ఒక డిజైనర్ పీస్ అన్నట్లుగానే ఉంది. సో మనం ఇంకా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి. ఫస్ట్ ఈరోజు నేను వేసుకున్న డ్రెస్తో స్టార్ట్ చేద్దాం లావణ్య గారు.
ఓకే,
ఇదైతే మల్ కాటన్ వచ్చేస్తుందండి మనకి. మంచి వాష్ వాష్ అండ్ వేర్ లాగా ఉంటుంది. బట్ ఎప్పుడైనా స్టార్చ్ పెట్టినా కూడా మనకి చాలా అంటే లుక్ బాగా వచ్చేస్తుంది మనకి. టాప్ అండ్ బాటమ్ అండి. బాటమ్ కూడా సేమ్ మనకి బర్గండి బ్రౌన్ కలర్లోనే వచ్చేస్తుంది మనకి.
నైస్.
ఇదంతా ప్రింట్ వచ్చింది డ్రెస్ పైన.
యోక్ అంతా కూడా పింటెక్ స్టైల్లో వచ్చేస్తుందండి మనకి. సో జనరల్గా టమ్మీ ఇష్యూస్ అయితే రావు మనకి. ఫ్యాబ్రిక్ కానీ సైజెస్లో కానీ అసలు ఇష్యూస్ అనేవి ఉండవు. నేనే క్లియర్గా చెప్తాను, ఏదైనా స్లిమ్ ఫిట్ ఉంటే స్లిమ్ ఫిట్ ఉందని చెప్పేస్తానండి.
ఓకే,
మనకి దుపట్టా కూడా ఇలా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్లో వచ్చేస్తుందండి. ప్యూర్ మల్ కాటన్లో ఉంటుంది మనకి ఇది.
చాలా ఉంది, పెద్దగా ఉంది అనమాట.
యా,
సేమ్ డ్రెస్ మీద ఏదైతే ప్రింట్ ఉందో అదే కంటిన్యూ అవుతుంది.
అదే కంటిన్యూ వస్తుంది.
అండ్ ఆల్సో మనకి ఇట్లాగా కర్దానాస్ తోటి వర్క్ కూడా ఇచ్చారు, సింపుల్ గా హైలైట్ చేశారు కింద బార్డర్ లో.
యా, టాప్ అంతా పింటెక్ స్టైల్లో వచ్చేస్తుందండి. బాటమ్ కూడా మీరు చూడొచ్చండి, ఇలా ప్రీమియం మనకి అడ్జస్టబుల్ థ్రెడ్స్ వచ్చేస్తాయి. ఇలా
వన్ సైడ్ అనమాట అండ్ వన్ సైడ్ స్ట్రెచ్ ఉంటుంది.
స్ట్రెచ్ ఉంటుంది. యా, వన్ సైడ్ ఎలాస్టికేటెడ్ ఉంటుంది, వన్ సైడ్ థ్రెడ్స్ ఉంటాయండి. అన్నీ కూడా మన మీ సబ్స్క్రైబర్స్కి మేము ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామండి.
Wow, especially all over India.
Yeah, and free shipping all over India, all over India free shipping. దీని కాస్ట్ ఎంఆర్పి అయితే ట్వంటీ టూ హండ్రెడ్ ఉందండి. సో దీనిపైన మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. M to double X L sizes available ఉన్నాయి.
Okay,
Yeah
so మన వ్యూవర్స్కి మాత్రమే స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు.
yeah twenty percent
so చూడండి అండ్ also ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి and offer పొందండి.
yes డెఫినెట్లీ. మనం దాంట్లోనే మీకు ఇంకో కలర్ చూపిస్తున్నాను.
కలర్స్
బాటిల్ గ్రీన్ అంటాం కదా, మనకు మంచి బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చింది.
అవును,
సేమ్ ఫ్యాబ్రిక్ పింటెక్ స్టైల్లో వచ్చింది. ఇవన్నీ మనం జనరల్గా ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటాము, చాలా పాపులర్ అయిన డిజైన్స్ ఇన్స్టాగ్రామ్లో.
ఎస్. అండ్ వీటిలో అండి చాలా లైక్ డూప్లికేట్స్ కూడా వచ్చాయన్నమాట ఫ్యాబ్రిక్ వేరియేషన్స్లో. మీరు అదొక్కటి చెక్ చేసుకోండి, ఇదే కదా మాకు ఇంకా ప్రైస్ రీజన్ ఇంకా అఫోర్డబుల్ అనుకుంటారు కానివ్వండి, ఫ్యాబ్రిక్లో డెఫినెట్లీ వేరియేషన్స్ ఉంటాయి.
డెఫినెట్ ఉంటుంది. ఎస్, అవును.
దాంట్లోనే one more colour.
Yeah, same price అండి, సేమ్ డిస్కౌంట్, సేమ్ ప్రైస్లో వచ్చేస్తుంది మనకి.
Okay,
Twenty two hundred, twenty percent discount, M to double X L sizes available ఉందండి. దాంట్లోనే ఇంకో ప్యాటర్న్ మ్యామ్ ఇది. This is
slight floral change అవుతుంది అంతే.
ఎస్ సేమ్ మల్ కాటనే. మనకి లోపల అంటే ఇన్ ట్రాన్స్పరెన్సీ అలాంటిది కూడా ఏమీ ఉండదు, హాయిగా వేర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇది కట్స్ కూడా లేవన్నమాట, మనకి ఫ్రాక్ స్టైల్లో వచ్చింది.
అవును.
సో కింద ఫ్లోరల్స్ మారింది అండ్ వర్క్ కూడా వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
యా, బాటమ్ సెల్ఫ్, దుపట్టా పైన కూడా మనకి ఇలా మారుతుంది, మనకి ప్రింట్ మారిపోతుంది.
బాటమ్ సెల్ఫ్ లో ప్రింట్ మారు, చాలా బాగుంది.
యా,
సో ఆల్ డే కంఫర్ట్ ఇస్తాయి అనమాట ఇవి వేసుకున్నా కూడా.
ఎస్, ట్రావెలింగ్ అయినా మనం ఆఫీస్ ఆర్ కాలేజ్ వేర్ అయినా ఫుల్ డే మీరు అన్నట్టుగా హ్యాపీగా క్యారీ చేయొచ్చు, ఎటువంటి ఇది ఉండదు మనకి. సో వన్స్ ఒకసారి వాళ్ళు మీ కస్టమర్స్ యూస్ టు అయిపోతే డెఫినెట్గా వాళ్ళు రిపీటెడ్గా మనకు ఆర్డర్స్ పెడతారు.
మళ్ళీ అవును.
యా, ఓకే.
ఓకే, నెక్స్ట్
దీంట్లో వన్ మోర్ కలర్ చూపిస్తానండి నేను,
బ్లాక్,
బ్లాక్ అండి.
చాలా బాగుంది బ్లాక్ కూడాను.
యా,
ఇక్కడంతా ఫ్రిల్ స్టైల్లో వచ్చింది, బటన్స్ వచ్చేసాయి.
అవును.
అండ్ ఇది బాటమ్ ప్రింటెడ్ దుపట్టా.
దుపట్టా ప్రింటెడ్ వస్తుంది. ఇది two point two five to two point five meters వరకు ఉంటుందండి దుపట్టా. నేను వేసుకున్నాను కదా, ఇంత పెద్దగా వచ్చేస్తుంది మనకి, వేసేసుకున్నా సరిపోతుంది.
అవును, సో లెందీగా ఈవెన్ టూ సైడ్స్ కూడా వేసుకున్నా సరిపోతుంది, అంత పెద్దగా ఉంది.
యా, నా సైజ్కి అయితే నేను డబుల్ ఎక్స్ఎల్ వేసుకున్నాను ma'am. So according to that వాళ్ళు వాళ్ళ సైజ్ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే,
Yeah, this is again two thousand two hundred అండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది మనకి. Free shipping all over India. ఇది ఇది కార్డ్ సెట్ స్టైల్ లావణ్య గారు.
చేస్తున్నాము.
ఇది పోల్కా డాట్స్ వస్తుంది. ఇది అగైన్ ప్యూర్ కాట్ ప్యూర్ కాటన్లోనే ఉంది.
Cotton
ఫ్లిప్ కాలర్ మోడల్ వస్తుంది మనకి. ఇది టాప్ అండ్ బాటమ్ వస్తుందండి. దీనికి దుపట్టా రాదు మనకి ఇది.
సేమ్ కార్డ్ సెట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి, లేదా టూ పీస్ సెట్ లాగా కూడా అనుకోవచ్చు మనం.
అనుకోవచ్చు. యా, ఏదైనా
స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది, పోల్కా డాట్స్ లో, ఫ్లిప్ కాలర్ నెక్, ట్రెండీగా ఉంటుంది చాలా.
అవును, ఫ్లిప్ కాలర్తో వచ్చేస్తుంది. యా, అవును మ్యామ్. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్రైస్
ఇదైతే ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. సేమ్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకి.
ఓకే. నెక్స్ట్ కలర్ దీంట్లో
దీంట్లో one more colour brinjal colour అండి. మనకి పర్పుల్ లాగా వచ్చేస్తుంది కదా, డార్క్ పర్పుల్ బ్రింజల్ కలర్లో వస్తుంది.
సూపర్ కలర్స్ కలర్స్ అనమాట రెండు కూడా.
అవును, ఎనీ కాంప్లెక్షన్ కైనా కూడా చాలా బాగుంటుంది మనకి.
ఇలా వచ్చేస్తుంది, సెట్ అవుతుంది.
ఇది సెట్ అయిపోతుంది. ఇదైతే మీడియం సైజ్ చూపిస్తున్నాను. Medium to double X L available ఉన్నాయి మనకి.
మనకి వీడియో చూపించేది కూడా సైజెస్ అవైలబిలిటీ చెక్ చేసుకుని మరి చూపిస్తున్నారు, because ఆన్లైన్లో ఆర్డర్ చేసే ఏ సైజ్ ఆర్డర్ చేస్తారో తెలియదు కదా.
ఎస్, అవును, తెలియదు కదా వాళ్ళకి, మళ్ళీ వెళ్ళాక సరిపోలేదు అని ఇష్యూస్ రాకూడదు వాళ్ళకి అని నేను క్లారిటీగా చెప్తున్నాను అంతా కూడా.
Yeah, nice. Next design
Next yeah next design చూపిస్తానండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ డిజైన్, ప్యూర్ మల్ కాటన్లో వచ్చిందండి. Top and bottom two piece set వస్తుందండి మనకి.
bottom, okay, two piece set ఫ్రాక్ లాగా మనము ఇంకా సెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదా ఓన్లీ ఫ్రాక్ విత్ లెగిన్ కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు అండి. సో మల్టిపుల్ యూస్లో మనం ఈ ఫ్రాక్ని వేర్ చేయొచ్చు.
యా, ఇది చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ మనకి ఇక్కడ చిన్న క్రోషన్ లేస్ వచ్చిందండి. యోక్ దగ్గర అంతా ఇలా మనకి గ్యాదరింగ్స్ వచ్చాయి. ప్యూర్ మల్ కాటన్, సైడ్ స్లిట్స్ అయితే లేవండి దీనికి. అండ్ లోపల లైనింగ్ కూడా వచ్చింది మనకి. ప్యూర్ మల్ కాటన్ లైనింగ్ వస్తుంది మనకి. ఇదంతా కూడా
ఫ్యాబ్రిక్ కాటన్, లైనింగ్ కూడా కాటన్ ఇచ్చారు.
కాటన్ వచ్చిందండి. సో వేర్ చేసినప్పుడు చాలా కంఫర్ట్.
చాలా బాగుంటుంది లిటరలీ,
అండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా చిన్న చిన్న గ్యాదరింగ్స్ వచ్చి చాలా డీ అంటే చాలా ఎలివేట్ అవుతుంది, ట్రెండీగా ఉంటుంది.
ట్రెండీగా ఉంది.
అండ్ ఈ వర్క్ పైన కూడా మొత్తం పర్ల్స్ అండ్ థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడైతే ఇది ప్రింట్ కాదు, మనకి thread and pearl వర్క్తో వచ్చింది.
Work
ఇది ప్రింట్, బట్ ఇదైతే ప్రింట్ కాదండి. దీని కాస్ట్ వచ్చేసి two thousand three hundred ఉందండి. Bottom yeah straight cut bottom.
bottom, straight cut bottom.
And ఈ బాటమ్ మనకి ఇలా పాకెట్స్తో వస్తుందండి మనకి. ఇది ప్రీమియం క్వాలిటీ కదా, విత్ పాకెట్స్ ఉంటుంది.
వా, అవును,
M to double X L sizes available ఉన్నాయి మనకి దీంట్లో. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్ మనకి. ఫోర్ కలర్స్ ఉన్నాయి దీనికి.
ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ ట్రెండీగా ఉన్నాయి అనమాట.
యా
డిజైన్స్ ఆల్సో యూనిక్గా కూడా ఉన్నాయి.
Yeah next colour అండి, పీకాక్ బ్లూ లాగా వచ్చేస్తుంది మనకి ఇది.
And next colour teal blue, so అలా వస్తుంది.
yeah, సేమ్ మనకి ఇన్ఫర్మేషన్ అంతా సేమ్ same pattern అంతా సేమ్ ఉంటుందండి.
మిగిలిన ప్యాటర్న్ అంతా same to same design అంతా.
థ్రెడ్ వర్క్ వచ్చేసి పర్ల్ వర్క్ అదంతా సేమ్ ఉంటుంది. కలర్ ఓన్లీ డిఫరెన్స్. ప్రైజింగ్ కూడా same two thousand three hundred and twenty percent discount ఉంటుంది.
ఓకే,
దాంట్లో one more colour.
Colours అయితే చాలా బాగున్నాయి. లావెండర్ మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు.
ఎస్, వేసుకున్నా కూడా చాలా యూనిక్గా బ్రైట్గా కనపడతాం మనం ఆ రోజు. ఇంకా అది ఏ కాంప్లెక్షన్ కైనా చాలా బాగా సూట్ అయ్యే కలర్ ఇది.
అవును.
ఇంకా మనకి సేమ్ దాంట్లో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, M to double X L and cost is same అండి అన్నీ కూడా.
సో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు.
Yeah
visit చేయడానికి ఇది విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, నియర్ బై అనమాట. ఒక టెన్ మినిట్స్ వాక్లో మీరు వచ్చేయచ్చు.
yeah ten మినిట్స్ వాక్ వాక్ చేయలేము అనుకుంటే ఆటో మనకి మినిమం ఛార్జ్లో వచ్చేస్తుంది మనకి.
మినిమల్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది అనమాట దాంట్లో.
అంతే, థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో వచ్చేస్తుంది మనకి.
okay,
వన్ మోర్ కలర్ అండి దీంట్లో, మెజంతా కలర్లో వచ్చేసింది ఇది మనకి.
చాలా బాగుంది చూడండి.
సేమ్ మొత్తం ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుంది, కాస్ట్ అది సేమ్. ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో మనకి. ఇది వచ్చేసి అనార్కలీలో వస్తుందండి మనకి ఇది. కిందంతా మనకి ప్యానలింగ్ స్టిచ్, కలీ స్టిచ్ వస్తుంది. ప్యూర్ కాటన్ మనకి. యోక్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బూటీ అండ్ పర్ల్ వర్క్తో వచ్చేసింది మనకి. దామన్లో కూడా చిన్న లేస్ వర్క్ వచ్చేసిందండి మనకి.
సో ఇక్కడ
ప్యాచ్ వచ్చేసి క్రోషియన్ లేస్తో హైలైట్ అయిపోయింది ఇక్కడ ఇక్కడ కూడా అనార్కలి. సో సైజ్ ఇష్యూ అయితే అస్సలు రాదండి, వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. బాటమ్ మనకి సేమ్ టాప్లో ఉన్న కలర్ బ్యాక్గ్రౌండ్ కలరే వచ్చేసింది.
ఓకే, అండ్
అండ్ దుపట్టా వచ్చేసి ప్యూర్ కోటా దుపట్టా వస్తుందండి, కోటా డోరియా దుపట్టా వచ్చేస్తుంది.
కోట
చాలా లెంతీగా కూడా ఉంటుంది మనకి దుపట్టా.
ఇంత బాగున్నాయి అనమాట. సో మోస్ట్ స్టైలిష్గా కూడా కనిపిస్తారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి వేసుకుంటే.
ఇస్తాము యా అవును, yeah set three piece set అండి.
మొత్తం సెట్ ఇది three piece set కదండి
Top bottom dupatta three piece set వచ్చేస్తుంది మనకి.
dupatta.
ప్రింట్ కానీ అది కానీ చాలా పేస్టల్ షేడ్లో వచ్చింది కదా, అఫీషియల్ లుక్ చాలా వచ్చేస్తుందండి మనకి ఇది.
యా, బాగుంటుంది.
యా, దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఉందండి.
దీనిలో three thousand rupees twenty percent discount అనేది మన కస్టమర్స్కి వచ్చేస్తుంది, మన సబ్స్క్రైబర్స్కి.
yeah అవును, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది మేడం మనకి.
దీంట్లో బాబు
అండ్ షిప్పింగ్ ఫ్రీ కూడా ఉంది కదా. అంటే చూడగానే కాస్ట్లీ అనుకోదు, ఇట్స్ నిజంగా వర్త్ అనమాట. కాటన్ కలీ స్టిచ్ అదంతా ఉంది కదా, సో అది ప్రీమియంలో ఆ రేట్ పడుతుందండి మనకి.
అవును, మీరు అంటే మనీ ఎక్కువ అనే దానికన్నా కూడా అక్కడ మనకు వచ్చే కంఫర్ట్నెస్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అది ఆలోచించుకోవాలి.
యా,
అండ్ ఫిట్టింగ్. సో బ్రాండెడ్ వాటికి అండ్ నాన్ బ్రాండెడ్ వాటికి ఇలాంటివి ఉండే వాటికి డిఫరెన్స్ మన ఫిట్టింగ్లో కూడా డిఫరెన్స్ వస్తుంది. అండ్ లాంగ్ టర్మ్ కూడా ఉంటుంది అనమాట.
చాలా డిఫరెన్స్ వస్తుంది.
మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ ఇంకా షైన్ అలానే ఉంటుంది, క్వాలిటీ అలానే ఉంటుంది.
అవును అవును. మోర్ ఓవర్ డే మొత్తం క్యారీ చేయాలంటే డెఫినెట్గా ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉండాలి లావణ్య గారు, లేకపోతే అది వేసుకున్న దగ్గర నుంచి మనం చాలా అన్ఈజీగా ఫీల్ అయిపోతూ ఉంటాం అసలు.
ఉండాలి, అవును. సో అంత పెట్టి కొనుక్కొని ఇంకా అట్లానే పడేయాల్సి వస్తుంది, వార్డ్రోబ్లో యూజ్ కూడా చేయలేము.
అవును, అదే దీనికి ఇంకోటి పర్పుల్ కలర్ అండి.
అండ్
సేమ్ మనకి ఇక్కడంతా లేస్ వర్క్ వచ్చేసింది, దామన్లో కలీ స్టిచ్చింగ్ వస్తుంది. అండ్ చిన్న ఇవి కూడా ఇచ్చారు మనకి దీనికి అడ్జస్టబుల్ థ్రెడ్స్ కూడా వచ్చాయి మన దగ్గర.
డోరీస్,
ఎవరికైనా బ్యాక్ సైడ్ నడుము దగ్గర ఫిట్టింగ్ కావాలంటే థ్రెడ్స్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే, దుప్పటా
యా, దీనికి అగైన్ కోటా దుపట్టా వస్తుందండి, కోటా డోరియా దుపట్టా వస్తుంది. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందండి మనకి ఇది. సేమ్
చాలా పెద్ద దుప్పటా ఇచ్చారు.
ప్యూర్ కాటన్లో వస్తుంది.
సో సేమ్ సెలబ్రిటీ స్టైల్లో ఉంటాయి ఇవన్నీ మనకి వేసుకున్నప్పుడు కూడా.
యా,
చాలా బాగుంది చూడండి దుప్పటా అయితే అసలు ఎంత పెద్దగా ఇచ్చారు. ఈవెన్ దుప్పటా కూడా మనకి క్వాలిటీ బాగుంది, మెత్తగా ఉంది చాలా.
యా, కోటా దుపట్టా వచ్చేస్తుంది మనకి. యా, దీని కాస్ట్ కూడా సేమ్ అండి, త్రీ థౌజండ్లో వస్తుంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
సేమ్. ఓకే.
దీంట్లో టూ కలర్స్, ఈ ప్యాటర్న్లో మనకి టూ కలర్స్ ఉన్నాయండి. యా, ఇది అర్హా బ్రాండ్ అని ఇంకో మంచి బ్రాండ్ అనమాట. ఇది ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పటివరకు కాటన్ చూసాం కదా, ఇది మస్లిన్లో వచ్చేసింది మనకి.
యా,
ఇది ఆలియా కట్ స్టైల్లో ఉంది మనకి. ఇదంతా చిన్న చిన్న గ్యాదరింగ్స్ ఏంటంటే టమ్మీ ఇష్యూస్ ఉన్నా కూడా, కొంచెం హెవీగా ఉన్నా కూడా కనపడదు అసలు వాళ్ళకి, చాలా నీట్గా కవర్ అయిపోతుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, వెరీ డీసెంట్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి ఇదంతా కూడా.
అస్సలు గాడీగా లేదు.
<laughs> యా, బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ వచ్చేసింది, సేమ్ అడ్జస్టబుల్ థ్రెడ్స్తో వచ్చేస్తుంది మనకి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి.
ఓకే, దుప్పటా
ఒకసారి ఇలా పట్టుకోండి. దుపట్టా అగైన్ సెల్ఫ్ కలర్లో వచ్చేస్తుంది మనకి.
కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంది లావెండర్లో.
ఎస్, ఇలా వచ్చేస్తుంది, full sequence వచ్చేసింది.
And dupatta full sequence
చుట్టూ అంతా కూడా క్రో లేస్ వర్క్తో వచ్చేసి మధ్యలో సీక్వెన్స్తో వచ్చేస్తుంది మనకి.
highlight చేశారు. యా,
చిన్న పార్టీ వేర్ లుక్ లాగా వస్తుందండి మనకి ఇది.
అవును. సో దీంట్లోనే
దాంట్లోనే we have one more colour అనమాట.
టూ కలర్స్ కూడా పాస్టల్ షేడ్స్ వచ్చాయి.
Yeah,
okay, bottom and dupatta వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది.
bottom dupatta
చాలా బాగుంది దుప్పటా. సో మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట మొత్తం సెట్ వచ్చేసి.
మంచి గ్రీన్ గ్రీన్ కలర్లో వచ్చేసిందండి మనకి ఇది.
ఆలివ్ మనకి పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ ఆ కలర్ షేడ్లో ఉంది.
పిస్తా గ్రీన్లో కొంచెం. ఎస్,
ప్రీమియం సెట్ అనమాట మొత్తం.
యా, కాస్ట్ సేమ్ అండి, దాని కాస్ట్లోనే ఇది కూడా సేమ్ మనకి ప్యాటర్న్స్.
ఓకే, సో మనకి ఆలియాలో కానివ్వండి, అనా అనార్కలి, స్ట్రైట్ కట్, సో దేంట్లో కావాలన్నా కూడా వేరియేషన్స్ ఉన్నాయి.
యా,
సో అన్ని ప్యాటర్న్స్ దొరుకుతున్నాయి.
ఇది అగైన్ కార్డ్ సెట్ లాగా వచ్చింది మనకి. కార్డ్ సెట్ కన్నా టూ పీస్ సెట్ అనాలేమో. మనకి టాప్స్ డిఫరెన్స్ చూసారండి, దీని కట్ కానీ అది కొంచెం యాపిల్ షేప్ లాగా వచ్చింది మనకి.
కింద
సో అండ్ దీనికి స్లిట్స్ లేవు మనకి, క్లోజ్డ్గా ఉంటుంది.
okay,
కొంచెం హెవీ పర్సనాలిటీస్ ఉన్న, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్న వాళ్ళు చాలా హాయిగా క్యారీ చేయొచ్చు దీన్ని.
nice
bottom కూడా టాప్ సైజ్కి తగ్గట్టుగానే వస్తుంది, అంటే ఎక్సెల్ టాప్ పట్టే వాళ్ళకి ఎక్సెల్ బాటమ్ వచ్చేస్తుంది, అందులో మళ్ళీ ఇష్యూస్ ఏమి ఉండవు మనకి.
okay, nice
yeah, దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి, సేమ్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తుంది.
నైస్.
స్లబ్ కాటన్ లాగా వస్తుందండి ఇది మనకి.
ఇది మనం ఇందాక చూసిన కాటన్ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు అనమాట.
యా, ఈ కాటన్ ఫ్యాబ్రిక్ వేరు.
సో చూడగానే తెలుస్తోంది అది.
Yes,
and next variety వచ్చేసి అయ్యోనా,
next ఇది రేయాన్లో వస్తుంది, కాటన్ రేయాన్ లాగా వచ్చేసింది మనకి ఇది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసిందండి ఇదంతా కూడా.
చాలా బాగుంది. కలీ అగైన్ స్టిచ్చింగ్ ఉందన్నమాట.
యా, రౌండ్ వచ్చేస్తుంది, అంబ్రెల్లా స్టైల్ లాగా వస్తుంది, కట్స్ ఉండవు మనకి.
చాలా బాగుంది.
హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా క్రోషియన్ వర్క్ వచ్చేసి ఇక్కడ స్టైలిష్ బటన్స్ లాగా వచ్చిందండి మనకి ఇదంతా. అండ్ కాలర్తో వస్తుంది, కాలర్ దగ్గర కూడా మళ్ళీ అగైన్ వర్క్తో ఉందండి మనకి ఇదంతా.
నైస్ అండి, చాలా బాగున్నాయి అనమాట. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ఇది డిఫరెంట్ వెరైటీ అండ్ చాలా బాగున్నాయి.
యా. డిఫరెంట్ ఇదిగా ఉంది.
నేను ఆ ఒక్క వర్డే యూస్ చేయగలను, ఇంకా అంతకన్నా మనకి చెప్పలేం కదా.
ఎస్, <laughs> అదే. యా, బాటమ్ కూడా మళ్ళీ మనకి చిన్న లేస్ వర్క్తో వస్తుంది. దుపట్టా అగైన్ ప్యూర్ కాటన్లో వచ్చింది లావణ్య గారు, ఇది చూడండి. అండ్ మొత్తం థ్రెడ్ వర్క్ అండి. దీనిపైన మనకి ప్రింట్ కాదు, మీరు అబ్జర్వ్ చేయండి, కాటన్ పైన మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది.
బుటీ వర్క్, అవును.
అండ్ క్రోషన్ లేస్ వస్తుంది మనకి ఇదంతా కూడా. సో ఇలా వస్తుంది మనకి లుక్ అయితే.
లుక్ అయితే ఇలా వచ్చేస్తుంది. సో దుప్పటా కూడా చాలా బాగుంది చూడండి, మొత్తం వర్క్ వచ్చింది అనమాట దుప్పటా కూడాను.
యా, వైట్ పైన ఏ కలర్ అయినా చాలా స్మార్ట్గా ఉంటుంది కదా. యా,
అండ్ ఇది వైట్ అనే కన్నా లైట్ మనకి పింకిష్ షేడ్ కూడా యాడ్ అయింది లైట్ గా. సో పింక్ వైట్ క్రీమ్ అలా కనిపిస్తోంది.
అవును. యా, దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉందండి. దానిపైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకి.
డిస్కౌంట్ వస్తుంది అగైన్.
యా, ఇది మళ్ళీ this is another pattern అండి.
సో నెక్స్ట్ ప్యాటర్న్ అది
మనకి top and bottom two piece set లాగా వచ్చేస్తుంది.
టూ పీస్ సెట్ అనమాట.
ఎస్, కలంకారీ టాప్ వచ్చేసింది మనకి. ఇది అంగరకా ప్యాటర్న్ అంటాం కదా, సో అంగరకా ప్యాటర్న్ స్టైల్. ఇది ఇది ఒక ఎక్స్ట్రా ప్యానలింగ్ అంతే అండి, లోపల మనకేం స్లిట్ లేదు. సో మొత్తం కవర్ అయిపోతుంది మనకి ఇది.
ఓకే, ఆహా, ఓన్లీ సైడ్ మాత్రం స్లిట్ వస్తుంది, మిడిల్లో మనకి జస్ట్ ఇలా అటాచ్డ్ ఉంది లోపల.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫ్యాబ్రికే అంతే అది. ఇది మనకి ఎక్కడ ఇబ్బంది పెట్టదు అనమాట మనకి. అండ్ బాటమ్ మనకి ఇక్కడ లేస్ కలరే బాటమ్ వచ్చేస్తుందండి. బాటమ్ కూడా ఇలా అడ్జస్టబుల్ థ్రెడ్స్ తోటి చాలా నీట్గా హాయిగా ఉంటుందండి మనకి ఇదంతా కూడా.
అవును,
దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఉందండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంటుంది.
ఓకే.
<laughs> యా,
సో ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి. అగైన్ మనం చూపించిన ప్రతి ఐటమ్ కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడిగితే అది కొరియర్ చేస్తారు.
సైజ్ యా
సో నెక్స్ట్ వెరైటీస్ ఇంకొన్ని.
కాటన్స్ అండి, ఇవి కూడా అగైన్ కాటన్స్.
యా,
ఇది కూడా టూ పీస్ సెట్ లావణ్య గారు. ఇది ప్యూర్ మల్ కాటన్ అంటాం కదా.
ఓకే, వావ్, చాలా అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వచ్చు మీరు వన్స్ వస్తే వస్తే మాత్రం.
<laughs> ఎస్, చాలా కంఫర్టబుల్గా హాయిగా క్యారీ చేసే ఫ్యాబ్రిక్. పైగా యోక్ అంతా కూడా వెరీ డీసెంట్గా థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి, ఎక్కడ కూడా ప్రింట్ అది లేదు.
లేదు,
ఇక్కడ కూడా చిన్న చిన్న బుటీస్, ఇదంతా థ్రెడ్ వర్కే అండి మనకి ఇది. Yeah, Johnson baby soft touch అండి.
ఎగ్జాక్ట్లీ నేను ఫస్ట్ బేబీస్కి ఉండు అదే థాట్ వచ్చింది మైండ్లోకి చూడగానే, అంత సాఫ్ట్ ఫీల్ వస్తుంది.
<laughs> అవును, ఎస్, మనకి ఇక్కడ స్లీవ్స్ దగ్గర కూడా ఇలా మనకి లేస్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చి వెరీ డీసెంట్గానే ఉందండి డ్రెస్ అంతా కూడా.
అవును,
లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం నిజంగా చాలా బాగుంటుంది డ్రెస్.
బాగుంటుంది లిటరల్లీ.
యా, ఇది two thousand two hundred ఉందండి.
two hundred Rupees
Top and bottom M to double X L size. దీనిపైన ఎవరైనా చున్నీ ప్లాన్ చేస్తే లైట్ పింక్ కానీ వైట్ కానీ వేసుకున్నా చాలా బాగుంటుంది, చున్నీ మ్యాండేటరీ అనుకునే వాళ్ళు.
బాగుంటుంది. Yeah,
Yeah, M to double X L sizes available ఉన్నాయండి దీంట్లో.
Okay, self
Bottom again self colour వస్తుంది అండ్ విత్ పాకెట్స్ ఉందండి మనకి బాటమ్.
బాటమ్కి.
యా, ఇది మళ్ళీ కాటన్లోనే అండి. కాటన్ అంటే ఇది కొంచెం రయాన్ మిక్సింగ్ లాగా వచ్చింది మనకి. వైట్ పైన బేజ్ కలర్ థ్రెడ్ వర్క్ అండి. సైడ్ స్లిట్స్ ఉన్నాయి మనకి ఇదంతా కూడా.
చాలా డీసెంట్గా ఉంది, అఫీషియల్ లుక్ వస్తుంది మీరు వేసుకుంటే మాత్రం.
అవును, చిన్న చికెన్ కారీ ప్రింట్ వచ్చేసి, అంటే చికెన్ కారీ డాబీ వీవింగ్ వచ్చేసింది మనకి.
డాబీ వీవింగ్ వస్తుంది అనమాట ఆల్ ఓవర్ మొత్తం.
థ్రెడ్ వర్క్ ఉంది, వీ నెక్ వస్తుందండి. మళ్ళీ ఇక్కడ ప్యాచ్ వచ్చింది, డీప్ అవ్వకుండా ప్యాచ్ వచ్చింది. అండ్ స్లీవ్స్ పైన కూడా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి ఇదంతా.
మనకి షోల్డర్ మొత్తం కూడా కవర్ అయిపోతుంది అనమాట.
యా,
డీసెంట్ కలర్ తోటి వర్క్ వచ్చింది.
బాటమ్ అగైన్ మనకి అడ్జస్టబుల్ థ్రెడ్స్ అండ్ పాకెట్స్తో వచ్చేస్తుందండి. So M to double X L sizes available ఉన్నాయి. దీని కాస్ట్ కూడా ట్వంటీ టూ హండ్రెడ్లో ఉంటుంది మనకి. ఇది కలంకారీ ఫ్రాక్స్ అండి, జస్ట్ వన్ పీస్ మనకు అంతే.
ఆహా,
ఇది ఇలా సైడ్ పాకెట్స్ తోటి చిన్న చిన్న గ్యాదరింగ్స్తో వచ్చేస్తుంది మనకి. ఇది సైజ్ ఇష్యూస్ అంటే ఎం పట్ ఎల్ పట్టే వాళ్ళకి ఎం అయినా వచ్చేస్తుంది, అంత అంటే అంత ఫ్రీగా ఉంటుంది మనకి ఇదంతా కూడా.
ఓకే,
ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ప్యానలింగ్ స్టిచ్ ఉంది చూసారా.
అవును,
సో ఈ ప్యానలింగ్ స్టిచ్ వల్ల ఏంటంటే సైజ్ ఇష్యూస్ కానీ ఫిట్టింగ్ ఇష్యూస్ అస్సలు రావు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వాళ్ళకి వేసుకున్నా కూడా.
నైస్.
కాలర్తో వచ్చేసిందండి మనకి వన్ పీస్. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందండి. సో మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్లో అలా వచ్చేస్తుంది మనకి.
ఓకే, వచ్చేస్తుంది.
ఎస్,
సింగిల్ పీస్ అంటే ఫ్రాక్ మోడల్ అనమాట.
అవును,
ఓన్లీ ఫ్రాక్ వస్తుంది. అండ్ దాంట్లోనే one more
one same Kalamkari, pure Kalamkari cotton fabric అండి. ఇక్కడ చిన్న ఎలాస్టిక్తో ఇలా హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాస్టికేటెడ్ వచ్చింది మనకి. ఇది పాకెట్స్, పాకెట్స్ పైన చిన్న చిన్న థ్రెడ్ వర్క్, కాంతా వర్క్ లాగా వచ్చేసిందండి.
బాగుంది.
Same fifteen hundred twenty percent డిస్కౌంట్లో వస్తుంది వచ్చిందండి.
Three piece sets అండి ఇవి.
three piece set అండి ఇదైతే, త్రీ పీస్ సెట్. మనకి ఇక్కడ యోగ్ దగ్గర చిన్న చిన్న గ్యాదరింగ్స్ ఉన్నాయి చూసారా.
అవును,
మళ్ళీ అగైన్ సాఫ్ట్ కాటన్ అనమాట ఇది మనకి. కలర్ వైజ్ కూడా వెరీ అంటే నీట్గా టూ కలర్సే వాడేసి చాలా నీట్గా ఉంది, పాష్ లాగా వచ్చేసింది మనకి ఇది. బాటమ్ కూడా మల్ కాటన్ వచ్చేసిందండి మనకి. ఎలాస్టికేటెడ్ థ్రెడ్స్ అండ్ పాకెట్స్ ఉంటాయి కంపల్సరీగా.
యా,
సో దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
M to double X L sizes available ఉన్నాయి మనకి.
ఓకే,
ఇది టిష్యూలో వచ్చిందండి మనకి. ఇది ఫెస్టివ్ యా.
టిష్యూ కొంచెం ఫెస్టివ్ వేర్ అని చెప్పచ్చు.
దీనికి బనారసి దుపట్టా వచ్చేస్తుంది మనకి, వీవింగ్లో వచ్చేస్తుంది దుపట్టా.
వీవింగ్లో వస్తుంది దుప్పట.
బాటమ్ అగైన్ మనకి ఇలా వస్తుందండి.
మంచి colour, very decent colour again.
Yeah, very decent colour ఇది.
సో ఇలా వస్తుంది దుప్పట మొత్తం కూడా.
యా, దీని అయితే ప్యానలింగ్ స్టిచ్ అలా ఏమీ లేదండి మనకి. మామూలుగా మీరు సైజ్ ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకున్నా నష్టం లేదు ఈ పర్టికులర్ ఈ డ్రెస్కి.
బట్ ఓకే, సో కింద ముందంతా సింపుల్ వర్క్ ఇచ్చారు వీ నెక్ తోటి.
ఎస్, ఇది సింపుల్ వర్క్ వచ్చేసింది యోగ్ దగ్గర. యా
అండ్ దుప్పట అంతా digital print with weaving.
Yeah దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి.
ఇది ప్రైస్
M to double X L sizes available ఉన్నాయి.
And one more three piece set.
ఇది again Roman silk fabric అండి మనకి.
Okay,
top bottom dupatta వచ్చేస్తుంది. దుపట్టా టాప్ అండ్ బాటమ్ మనకి సేమ్ కలర్లో వచ్చేసి దుపట్టా మాత్రం కాంట్రాస్ట్ ఫుల్ కలర్ఫుల్గా వచ్చేస్తుందండి.
మల్టీ కలర్లో ఇచ్చారు దుప్పట.
యా
మంచి వీవింగ్ అగైన్ బుటీస్ వచ్చేసాయి.
యా వీ నెక్ వచ్చేసి యోక్ దగ్గర అంతా మనకి బీడ్స్ అండ్ కడ్దానా వర్క్ వచ్చేస్తుందండి మొత్తం.
అండ్ వెరీ డిఫరెంట్గా ఉందన్నమాట. సో మనకి బీడ్ వర్క్
అవును, యా దీని కాస్ట్ వచ్చేసి two thousand five two thousand ఉంది మ్యామ్ ఇది.
two thousand rupees.
Twenty percent discount వస్తుంది.
And next variety
ఇది బనారసి వీవింగ్ వచ్చింది. ప్యూర్ మస్లిన్ అండి, ఫ్యాబ్రిక్ అంతా ప్యూర్ మస్లిన్. బాటమ్ మనకి ఇలా శాంటూన్ మస్లిన్స్లో వస్తుంది. దుపట్టా కూడా బనారస్లో వచ్చేసిందండి. మొత్తం డ్రెస్ అంతా కూడా మోనోటోన్ ఒకటే కలర్లో వచ్చేసింది మనకి. వర్క్ ఒకటి హైలైట్ అవుతుంది, కాంట్రాస్ట్ వర్క్ వచ్చేసి.
చాలా బాగుంది. అగైన్
హ్యాండ్స్ దగ్గర కానీ ఇదంతా కడ్దానా, మనం ఈ షైన్ చూడొచ్చు, ప్యూర్ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా.
నెక్ మొత్తం హెవీగానే వచ్చింది వర్క్ అనేది.
ఎక్ యా డ్రెస్ అంతా కూడా అక్కడక్కడ బూటీస్ వచ్చేస్తాయి మనకి. నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసంకి మాత్రం చాలా బాగుంటుందండి.
అవును,
దీని cost three thousand eight hundred ఉందండి. ఇది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది.
ట్వంటీ పర్సెంట్ అవైల్ చేసుకోండి త్వరగా, మన వ్యూవర్స్కి మాత్రమే.
ఎస్,
ఇందాక I think మనం చూసాం కదా కలర్,
ఇది ఇందాక చూసాం కదా, దాంట్లోనే వన్ మోర్ కలర్ అండి ఇది. Yeah same two thousand
ఇందాక మనం చూసిన లైట్ క్రీమిష్ దానిలో చూస్తున్నాము, ఇది వైట్ షేడ్ వస్తుంది purely.
white shade వస్తుంది. ఇది టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి ఇందాక చెప్పిన దాంట్లోనే. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. ఆలియా కట్ వచ్చేసింది. ఫుల్ ప్రింట్ వచ్చిందండి మనకి. ఫుల్ ప్రింట్తో మనకి స్లిమ్గా కూడా కనిపిస్తుంది, అదో అడ్వాంటేజ్.
అవును,
అండ్ ఫుల్ హ్యాండ్ చుడి హ్యాండ్స్ లాగా వచ్చేస్తాయి మనకి స్లీవ్స్ వచ్చేసి. దుపట్టా కూడా మనకి ఇలా చిన్న చిన్న చిప్స్ వర్క్తో హైలైట్ అవుతుంది. యా chip work Lace వచ్చేస్తుందండి.
సీక్వెన్స్తో వచ్చేస్తుంది with lace.
బాటమ్ అగైన్ దుపట్టా కలర్లోనే వస్తుంది కాంట్రాస్ట్గా. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. M to double X L sizes available ఉన్నాయి మనకి.
Okay,
ఇది white.
and one more beautiful piece,
Yes
ఎలిగెంట్గా ఉంది కలర్ కాంబినేషన్.
అవును, క్రేప్ అంటాం కదా, క్రేప్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చేస్తుందండి. రోమన్ సిల్క్ కాదు ఇది. నెక్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా సేమ్ వైట్ కలర్ పైన కలర్ఫుల్ ప్రింట్తో వచ్చేసిందండి మనకి ఇది.
ప్రింట్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చారు. అసలు ఫ్యాబ్రిక్ అయితే వెరీ స్మూత్ ఉంది, thin and smooth, light weight లో వస్తుంది.
అవును, బాటమ్ దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసాం మనము. బాటమ్ మళ్ళీ again of వైట్లో ఉందండి దీనికి.
Okay
ఇలా వచ్చేసింది మనకి బాటమ్. దీని కాస్ట్ ట్వంటీ టూ హండ్రెడ్ ఉందండి. సేమ్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేసింది. This all our collection Lavanya గారు.
okay
కాటన్స్ ఉన్నాయి మా దగ్గర, రోమన్ సిల్క్ ఉంది, బనారస్ ఉంది, ప్రీమియం ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని మనకి మామూలుగా రెగ్యులర్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి, వర్క్ ప్యాటర్న్స్లో కూడా ఉంటాయి అన్నమాట మనకి.
okay సో ఇవి జస్ట్ శాంపుల్ కలెక్షన్ అనే అనుకోవాలి, because shop మొత్తం కూడా ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయి.
ఎస్,
మీరు వచ్చారనుకోండి, ఐదర్ పార్టీ వేర్ కానివ్వండి, డైలీ వేర్ కానివ్వండి, అండ్ ఆఫీసెస్కి పర్టికులర్గా మంచి కలెక్షన్ దొరుకుతుంది ఇక్కడ. సో విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు విజిట్ చేయడానికి కానీ దేనికైనా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాం. మీరు జస్ట్ కాంటాక్ట్ అయితే with in no time respond కూడా అవుతారు, మీ ఇంటికి కొరియర్ వచ్చేస్తుంది.
ఓకే. అండ్ మీరు కొరియర్స్ కానీ అదంతా మనకి ఫుల్, I mean courier తీసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అండి మనకి. ఏదైనా ఎక్స్చేంజ్ కానీ దేనికైనా కూడా ఓపెనింగ్ వీడియో మస్ట్ అన్నమాట.
ఓకే, యా, సో అది ఒక నోట్ అనుకోవచ్చు.
<laughs> Yes,
Not from only Gopika's Fashion Studio అండి, మీరు ఎక్కడి నుంచి ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నా కానీ ఓపెనింగ్ వీడియో మ్యాండేటరీగా పెట్టుకోండి, సో that అది డ్యామేజెస్ ఉంటే మీకే హెల్ప్ఫుల్ అవుతుంది.
ఎక్కడ డ్యామేజెస్ లేకుండానే వీళ్ళు ఎన్ష్యూర్ అది డ్యామేజ్ లేకుండా ఉందని చెక్ చేసే పంపిస్తాము.
అవును, బట్ చెప్పలేం కదండి.
బట్ then ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అండ్ should అండి.
yeah, ఎస్.
ఎస్.